టాలీవుడ్లో రోజుకో కొత్త అందం ప్రేక్షకులను పలకరిస్తుంది. ఇప్పటికే చాలా మంది ముద్దుగుమ్మలు తమ అందాలతో కుర్రాళ్లను ఫిదా చేస్తున్నారు. ఇప్పుడు అదే లిస్టులో మరో బ్యూటీ చేరింది. ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలో కనిపించిన ఈ అమ్మాయి ఇప్పుడు హీరోయిన్గా మారి అందాలతో కవ్విస్తోంది. చైల్డ్ ఆర్టిస్టుల నుంచి హీరోలు, హీరోయిన్లుగా మారిన వాళ్ళ లిస్టు పెద్దదే. తేజ సజ్జా, కావ్య కళ్యాణ్ రామ్ లాగానే ఈ అందాల భామను ఇప్పుడు అస్సలు గుర్తుపట్టలేం గురు. పైన ఫోటోలో రణబీర్ కపూర్తో కనిపిస్తున్న ఈ బ్యూటీ ఎవరో తెలుసా? తానే యంగ్ బ్యూటీ రమ్య పసుపులేటి. చేసింది తక్కువ సినిమాలైనా విపరీతమైన క్రేజ్ తెచ్చుకుంది ఈ చిన్నది. రీసెంట్గా ఒక బ్లాక్ బస్టర్ హిట్తో మరింత ఫేమ్ దక్కింది. ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అందం ఆమె సొంతం. సోషల్ మీడియా ద్వారా భారీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ సంపాదించిన రమ్య టిక్ టాక్ వీడియోలు, ఇన్స్టాగ్రామ్ రీల్స్తో యూత్ను ఫిదా చేస్తుంది. హుషార్ సినిమాతో హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయమై First Rank Raju, Miles of Love, Commitment, Maruthinagar Subrahmanyam లాంటి సినిమాలో నటించింది. ఇప్పుడు అసలు బిగ్ సర్ప్రైజ్ ఏమిటంటే మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమాలో రమ్య కీలక పాత్రలో కనిపిస్తుంది. ఈ మూవీలో చిరంజీవి చెల్లెలుగా నటిస్తుందన్న టాక్ నడుస్తుంది. ఇదిలా ఉండగా రమ్య షేర్ చేసిన లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు కుర్రాళ్ళ హార్ట్ బీట్ పెంచుతున్నాయంటే అతిశయోక్తి కాదు.